మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రూపొందించిన డిజిటల్ బుక్ కార్యకర్తల్లో మనోధైర్యం నింపిందని వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు మోదుగుల వేణుగోపాల్ రెడ్డి, గుంటూరు జిల్లా పరిశీలకులు పోతిన మహేష్ తెలిపారు. డిజిటల్ బుక్ ద్వారా నిరాదరణకు గురైన కార్యకర్తలకు న్యాయం చేయడం జరుగుతుందని చెప్పారు. అదేవిధంగా ఎన్టీఆర్ బ్రతికి ఉంటే బాలకృష్ణ వ్యాఖ్యల పట్ల మనోవేదనకు గురయ్యేవారని చెప్పారు. అసెంబ్లీలో బాలకృష్ణ వ్యవహరించిన తీరు సభ్య సమాజం తలదించుకునేలా ఉందని అన్నారు. బాలకృష్ణ సినిమాలో మాత్రమే హీరో, అసెంబ్లీలో జీరో అని విమర్శించారు. ఈ మేరకు వైఎస్ఆర్సీపీ రూపొందించిన డిజిటల్ బుక్ పోస్టర్ ను జిల్లా వైసీపీ కార్యాలయంలో విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నేతలు అంబటి మురళి, వేమారెడ్డి, అన్నాబత్తిన శివకుమార్, డైమండ్ బాబు తదితరులు పాల్గొన్నారు.
ముందున్నది మంచి కాలం అనేటువంటి భావన మా వైఎస్ఆర్సీపీ కార్యకర్తల్లో కూడా నెలకొంటుంది. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ఏ కార్యకర్తలు అయితే నిరాదరణకు గురయ్యారో ఆ కార్యకర్తల్ని గుండెల్లో పెట్టుకొని చూడాలనేటువంటి భావంతో మొన్న ఇరవై నాలుగో తారీఖు కేంద్ర పార్టీ కార్యాలయంలో జగన్మోహన్ గారి చేతుల మీదుగా డిజిటల్ బుక్ అనేటువంటిది మేము ప్రారంభించాం. ఆ డిజిటల్ బుక్లో ఏ కార్యకర్తలు అయితే నిరాదరణకు గురవుతున్నారో, ఏ కార్యకర్తలు అయితే అన్యాయానికి గురవుతున్నారో వాళ్ళని గుర్తుపెట్టుకొని రాబోయే రోజుల్లో ఈ పార్టీతో పాటు ప్రజలు ఆశీర్వదిస్తే అధికారంలోకి వస్తే వాళ్ళకు కూడా కొండంత అండగా ఉండాలనేటువంటి భావంతో, ఎందుకంటే ఒక ఎంబీ వరకు అయితే మనం గుర్తుపెట్టుకోగలుగుతుంది మన మైండ్. కొన్ని లక్షల మందికి అన్యాయాలు జరుగుతున్నాయి, కొంతమంది అన్యాయక్రాంతం అయిపోతున్నారు కార్యకర్తలు. తర్వాత వాళ్ళందరికీ కూడా అండగా ఉండాలి రేపొద్దున మనం ఏదైనా ఈ పార్టీ తరఫున కానీ ప్రభుత్వం తరఫున కానీ అనే భావంతో ఈ డిజిటల్ బుక్ ప్రారంభించడం నిజంగా కార్యకర్తలు చాలా మనోభావం పెరిగింది. అంటే జగన్ గారు మారారు, జగన్ గారు ప్రభుత్వం ఎంత ముఖ్యమో పార్టీ కూడా అంతే ముఖ్యమైనటువంటి భావంతో నాకు ఈ రెండు కళ్ళు అనే సిద్ధాంతాన్ని ఇరవై నాలుగో తారీఖు వెలిబుచ్చటం మా కార్యకర్తల్లో మా నాయకుల్లో కూడా చాలా ఆనందం పెరుగుతూ ఉంది. అయితే ఈ రోజున గుంటూరు జిల్లా పార్టీ కార్యాలయంలో అంబటి రాంబాబు గారు అమెరికా పర్యటన ఉండటం వల్ల
ఈ రోజున గుంటూరు జిల్లా పార్టీ కార్యాలయంలో డిజిటల్ బుక్ పోస్టర్ని ఆవిష్కరించడం జరిగింది. డిజిటల్ బుక్ దేనికోసం అంటే ప్రజా సమస్యల కోసం పోరాడుతూ కూటమి ప్రభుత్వం వేధింపులకు గురైనటువంటి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకి, నాయకులకి అండగా నిలబడడానికి ఈ రోజున వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు డిజిటల్ బుక్ని ఏర్పాటు చేశారు. మరి కూటమి వేధింపులకు గురయ్యేటువంటి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకి వైఎస్ఆర్సీపీ పార్టీ, అదేవిధంగా పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు అన్ని విధాల అండగా ఉంటారని తెలియజేయడానికే ఈ రోజున ఈ డిజిటల్ బుక్ను కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభించారు. కూటమి అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ కేడర్ని, నాయకుల్ని టార్గెట్ చేస్తా అన్యాయంగా కేసులు పెట్టి జైలు పాలు చేయడమే కాకుండా ఇష్టానుసారం అవమానాలకి గురి చేస్తున్న అనేక అంశాలు ఈ రాష్ట్రంలో జరిగినాయి. మరి వారందరికీ కూడా కూటమి ప్రభుత్వ వేధింపుల నుంచి రక్షణ కల్పించడానికి, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకి, నాయకులకి అండగా నిలబడడానికి జగన్మోహన్ రెడ్డి గారు ఈ డిజిటల్ బుక్ తీసుకొచ్చారు.
డిజిటల్ బుక్ని వారు అక్కడ ఆవిష్కరించి జిల్లాలో, నియోజకవర్గాల్లో ఈ డిజిటల్ బుక్ని ఆవిష్కరించమని వారు ఆదేశించడం జరిగింది. ఆ క్రమంలోనే ఈరోజు జిల్లా ఆఫీసులో ఈ డిజిటల్ బుక్ని ఆవిష్కరించడం జరిగింది. డిజిటల్ బుక్ అంటే ఇదేదో సాఫ్ట్వేర్ సంబంధించినటువంటి పేజీ కాదు. ఈ ప్రభుత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, సామాన్యులకు జరుగుతున్నటువంటి అన్యాయాలను అనఫీషియల్ ఎఫ్ఐఆర్గా నమోదు చేయడమే ఈ డిజిటల్ బుక్ యొక్క పరమార్థమని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ఈ డిజిటల్ బుక్ గురించి విన్నప్పుడు నాకు ఎంతో ఆనందం వేసింది. ఎందుకయ్యా అంటే ఇటు క్రిమినల్గా అటు సివిల్గా ఈ డిజిటల్ బుక్లో పొన్నూరు సమన్వయకర్తగా నష్టపోయిన వ్యక్తుల్లో నేను కూడా ఒకడిని. ఎందుకయ్యా అంటే నా వ్యాపార సంస్థ మీద ధూళిపాళ నరేంద్ర కక్షగట్టి తప్పుడు నోటీసులు ఇప్పించి తాత్కాలికంగా పని ఆపినప్పటికీ హైకోర్టు నుంచి క్లియర్ డైరెక్షన్ తెచ్చుకుని తిరిగి పునః ప్రారంభించడం జరిగింది. దానిలో ఏ అధికారులైతే ప్రభుత్వానికి లొంగి ఇలా దాసోహం చేసి అన్యాయంగా ప్రజలకు సంబంధించినటువంటి ప్రాజెక్టును ఆపారో వారిని మొదట నేను నమోదు చేయదలుచుకున్నాను. అంతేకాకుండా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పొన్నూరు నియోజకవర్గంలో అనేక అరాచకాలు జరిగాయి. అనేక మంది వ్యాపార సంస్థలు ధూళిపాళ నరేంద్ర ప్రమేయంతో మూసివేయడం జరిగింది. అనేక క్రిమినల్ కేసులు పెట్టడం జరిగింది. నా మీద ఇప్పటికీ తొమ్మిది కేసులు పెట్టడం జరిగింది. నిన్నగాక మొన్న మరొక నోటీస్ ఇవ్వడం జరిగింది. ఇది ఏంటయ్యా అంటే, ఒక ఎస్టీ మహిళ ఒక ఎస్సీని పెళ్లి చేసుకుని ఆమెను టీజ్ చేస్తున్నాడని ఆమె కేసు పెడితే తీసుకోకుండా అతను పాలరాజు అనే అతను భర్త ధూళిపాళ నరేంద్ర